ఉగాది వస్తుంది అంటేనే అందరికీ గుర్తు వచ్చేది నేతి bobbatlu. అదే అండి పురన్ పోలి. గోధుమ పిండితోటి మృదువుగా టేస్టీగా పురన్ పోలిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అంతేకాకుండా షడ్రుచుల సమ్మేళనం అయిన ఉగాది పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో కూడా ఇప్పుడు మన ఛానల్లో చూసేద్దాం. హలో వియాస్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. నోట్లో వేసుకుంటే కరిగిపోయే నేతి బొబ్బట్లను గోధుమ పిండితోటి అందరూ తినే విధంగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ముందుగా నేతి బొబ్బట్లను అయితే చూసేద్దాం. బౌల్లో 1/3 కప్పు శనగపప్పును తీసుకోవాలి. శనగపప్పును నేను ఈ కప్పు మెజరింగ్ కప్స్ ఉంటాయి కదా, మెజరింగ్ కప్స్ తోటి అయితే తీసుకుంటున్నాను. శనగపప్పును శుభ్రంగా వాష్ చేసుకునేసి 2 కప్పుల నీటిని పోసి 2 గంటల పాటు నానబెట్టాలి. మీకు వీలు కుదిరితే ఓవర్ నైట్ కూడా సోక్ చేసుకుంటే శనగపప్పు త్వరగా కుక్ అవుతుంది. శనగపప్పు నానబెట్టుకోవడానికి కొద్దిసేపు దీని మీద మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఆలోపు 1 కప్పు గోధుమ పిండిని తీసుకునేసి ఇందులో చిటికెడంత పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపును యాడ్ చేసుకోవటం వల్ల కలర్ అనేది bobbatlu చాలా బాగా వస్తాయి. కొద్ది కొద్దిగా నీటిని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే సాఫ్ట్గా పిండిని అయితే కలుపుకోవాలి. మైదా పిండితో తయారు చేసుకున్నట్లయితే మైదా పిండికి సాగి గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎలా కలుపుకున్నా కానీ మనకు పూరం పోలి అనేది చక్కగా వస్తుంది. కానీ గోధుమ పిండితో తయారు చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువసేపు కలుపుకోవటం వల్ల మనకు పురన్ పోలి అనేది మైదా పిండితో తయారు చేసుకుంటే ఏ విధంగా వస్తాయో అదే విధంగా వస్తాయి. పిండిని ఏ విధంగా కలుపుకోవాలి అంటే మనం తాకితే మన చేతికి పిండి అంటుకునే విధంగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 or 2 table spoons నెయ్యిని యాడ్ చేసుకుంటూ మెత్తగా
సాఫ్ట్గా మర్దనా చేసుకుంటూ కలపాలి. పిండిని ఎంత బాగా కలిపితే ఈ bobbatlu అనేది అంత చక్కగా అంత టేస్టీగా వస్తాయి. టేస్ట్ విషయంలో మైదా పిండికి ఎటువంటి కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేకుండా చాలా చక్కగా పర్ఫెక్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయే bobbatlu అనేది తయారైపోతాయి. పిల్లలు, పెద్దవాళ్ళు, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వాళ్ళు అయినా కానీ, డైట్లో ఉన్న వాళ్ళు అయినా కానీ తినే విధంగా ఉండాలి అనే ఒక చిన్న ఉద్దేశంతో ఈ వీడియోలో అయితే హెల్దీ వర్షన్లో గోధుమ పిండితోటి bobbatlu తయారు చేయటం చూపిస్తున్నాను. పిండిని చూసారా, ఇలా కలుపుకుంటే మన చేతికి అనేది పిండి ఎక్కడా తగలకుండా చాలా సాఫ్ట్గా పిండి అనేది తయారైపోతుంది. దీన్ని ఒక 2 అవర్స్ మూత పెట్టేసుకునేసి రెస్ట్ ఉంచుదాము. శనగపప్పు నానబెట్టుకున్నాం కదా, శనగపప్పు బాగా నానిపోయి ఉంటుంది. కుక్కర్లో వేసేసి సిమ్లో మీడియంలో పెట్టుకుంటూ 3 విజిల్లు రానిస్తే పప్పు అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. హైలో పెట్టి 3 విజిల్స్ రానిస్తే పప్పు అనేది చక్కగా ఉడకదు. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి 3 విజిల్స్ రానిస్తే ఇలా పర్ఫెక్ట్గా పప్పు అనేది ఉడికిపోతుంది. పప్పు ఉడికిపోయిన తర్వాత ఇలానే కుక్కర్లో ఉంచేస్తే పప్పు అనేది వాటర్ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అలా అబ్జర్వ్ చేసుకోకుండా ఉండాలి అంటే పప్పు మొత్తాన్ని స్ట్రెయినర్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకునేసి పప్పును కొంచెం సేపు వరకు చల్లారనివ్వాలి. ఇలా పప్పు బాగా చల్లారిపోయిందనుకోండి, వాటర్ కంటెంట్ ఏమీ లేకుండా ఉంటుంది. మనకు త్వరగా బెల్లం వేసినప్పుడు వాటర్ కంటెంట్ మాత్రమే రిలీజ్ అవుతుంది, కానీ పప్పు నుంచి ఎటువంటి వాటర్ ఉండదు కాబట్టి త్వరగా మనకు పప్పు అనేది మెదిగిపోతుంది. అలానే మనకు పూర్ణం అనేది కూడా పర్ఫెక్ట్గా తయారైపోతుంది. మిక్సీ పట్టుకోకుండా ఇలా పప్పు గుత్తితోటి స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి 1 కప్పు తురిమిన బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. మనం గోధుమ పిండిని కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి గోధుమ పిండికి అలానే లోపల పెట్టే స్టఫింగ్కు కరెక్ట్గా తీపి ఉండాలి 1 కప్ బెల్లం బాగా సరిపోతుంది. దీన్ని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకునేసి గ్యాస్ మీద పెట్టుకునేసి దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. బెల్లం నుంచి మనకు అంతో ఇంతో వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు మనకి ఇది బాగా దగ్గర పడేంత వరకు దీన్ని మనము కుక్ చేసుకోవాలి. దగ్గరికి పడిన తర్వాత ఇలాచీ పౌడర్ను యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకుంటే గిన్నెకు ఎక్కడ అంటుకోకుండా మనకు పూర్ణం అనేది బాగా బయటకు వచ్చేస్తుంది. అంతేకాకుండా పూర్ణం కూడా చాలా సాఫ్ట్గా, అలానే మనం తింటూ ఉన్నప్పుడు నేతి బొబ్బట్లలో నెయ్యి తగులుతూ ఉంటుంది కదా, ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది బొబ్బట్లలో చాలా బాగా తెలుస్తూ ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసేసుకోండి. ఇంతకంటే ఎక్కువగా కన్సిస్టెన్సీ వచ్చింది అనుకోండి, ఈ గిన్నెలోనే పెట్టేసి ఇది చల్లార్పించేలోకి మనకు మొత్తం పొడి పొడి అవుతుంది. ఈ గిన్నెలోనే ఇలానే ఉంచి చల్లారబెట్టేసుకుంటే మనకి ఇది పర్ఫెక్ట్గా ఈ విధంగా ఉండలు చేసుకోవటానికి తయారైపోతుంది. పూర్ణం మొత్తాన్ని ఇలా చిన్న చిన్న ఉండలుగా మీకు నచ్చిన సైజులో వీటిని ఉండలుగా తయారు చేసి పక్కన పెట్టుకోండి. నానబెట్టుకున్న పిండి అనేది బాగా నానిపోయేసి ఉంటుంది. ఈ పిండిని ఒక 2 or 3 times బాగా మర్దన చేసుకుంటూ కలుపుకోవాలి. ఎంత బాగా పిండిని కలుపుకుంటే పూర్ణం bobbatlu అనేది అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా బాగా మర్దన చేసుకుని కలుపుకున్న తర్వాత ఈక్వల్ క్వాంటిటీలో బాల్స్ అన్నిటిని తయారు చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ మీరు ఈక్వల్ క్వాంటిటీ అంటే పూర్ణం ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నారో గోధుమ పిండిని కూడా అంతే క్వాంటిటీలో తీసుకుంటే స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చాలా పర్ఫెక్ట్గా పూర్ణం బూరెలు అనేది వస్తాయి. గోధుమ పిండిని ఇలా ఫ్లాట్గా చేసుకోవాలి. ఇందులోకి పూర్ణాన్ని స్టఫింగ్ చేసుకోవాలి. అంతో ఇంతో ఎక్సెస్ పిండి ఉంటే ఆ పిండిని రిమూవ్ చేసేసుకోవాలి. బొబ్బట్లను మొత్తం మంచిగా షేప్ వచ్చేంత వరకు రౌండ్గా చేసుకునేసి ఇలా ఫ్లాట్గా చేసుకోవాలి. కింద ఒక పాలిథిన్ కవర్ను పెట్టుకోవాలి. పాలిథిన్ కవర్కు నెయ్యిని అప్లై చేయాలి. అలానే పైన పెట్టే పాలిథిన్ కవర్కి కూడా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యిని అప్లై చేసేసి చేత్తోటి ఇలా చక్కగా మనము ఎలా కావాలి అంటే ఆ షేప్లో, పెద్దగా కావాలి అంటే పెద్దగా, చిన్నగా కావాలి అంటే చిన్నగా ఇలా బొబ్బట్లను తయారు చేసుకోవాలి. బొబ్బట్లు మొత్తం తయారైపోయిన తర్వాత మీకు కావాల్సిన షేప్లో కావాల్సిన సైజులో మందం కావాలంటే మందం, పల్చగా కావాలి అంటే పల్చగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మీరు పెన్నం మీద వేసుకోవటం కోసం పేపర్ మీద నుంచి తీసేసి పెన్నం బాగా కాలుతూ ఉండగా బొబ్బట్లను వేసుకునేసి కాల్చుకోవాలి. మీరు నార్మల్ పేపర్ బదులు బటర్ పేపర్ని యూజ్ చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. కానీ మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి మైదా పిండితో చేసినట్లుగా రావాలి అంటే పర్ఫెక్ట్గా షేప్ తోటి పర్ఫెక్ట్ రుచితోటి రావాలి అంటే మీరు కవర్స్ను యూజ్ చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అటు ఇటు నెయ్యిని వేసుకుంటూ చాలా బాగా దోరగా కాల్చుకుంటే bobbatlu అనేది తయారైపోతాయి. చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది కదా. ఇవి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఒక రోజంతా ఇలానే బయట వదిలిపెట్టినా కానీ bobbatlu చాలా సాఫ్ట్గా ఫ్రెష్గా ఉంటాయి.
ఇలా చేయడం కొంచెం కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళకు ఇంకొక టిప్లో మీ అందరికీ పూర్ణం బొబ్బట్లను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. దీనికోసం యథావిధిగా పిండిని పూర్ణాన్ని అయితే తయారు చేసుకోవాలి.
పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతు పిండిని తీసుకొనేసి ఒక గోలిగుండు సైజు పూర్ణాన్ని తీసుకొనేసి ఇందులోకి మంచిగా కనపడకుండా స్టఫ్ చేసేసుకొనేసి ఇలా రౌండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పూరీలు వత్తే ప్రెషర్ ఉంటుంది కదా, ఆ ప్రెషర్ తోటి పైన కింద కవర్లకు ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసేసి పూర్ణాన్ని ఇలా పెట్టేసి ఇలా రౌండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు మందంగా పల్చగా అలా అనిపిస్తే ఇంకోసారి దీన్ని ప్రెస్ చేస్తే సరిపోతుంది, పల్చగా ఉంటాయి. సో దీన్ని ఇప్పుడు మంచిగా పెన్నం మీద కాల్చుకునేసి నూనెతో కానీ నెయ్యితో కానీ కాల్చుకుంటే యమ్మీ యమ్మీ bobbatlu అనేది తయారైపోతాయి. ఈసారి ఫెస్టివల్స్కు ఇలా పూర్ణం bobbatlu తయారు చేసి కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching.
Ugadi అంటే అందరికీ గుర్తు వచ్చేది ugdhi pachadi. ఇప్పుడు ఉగాది పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో మన ఛానల్లో మన వ్యూయర్స్కి అందరికీ సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను.
తెలియజేస్తున్నాను. కొంచెం కొత్త చింతపండును తీసుకునేసి నీటిలో నానబెట్టుకోవాలి. 10-15 మిరియాలను రోట్లో వేసుకునేసి మంచిగా దంచుకోవాలి. ఇలా మిరియాల పొడిని దంచుకొని పక్కన పెట్టుకుందాం. చింతపండు నుంచి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. షడ్రుచులు అంటే 6 రుచులు అంటే తీపి, పులుపు, కారం, చేదు, వగురు, ఉప్పు, వీటన్నిటిని కలిపినదే ఉగాది పచ్చడి. చింతపండు గుజ్జులో బెల్లం, వేప పువ్వు, మామిడికాయ ముక్కలు, మిరియాల పొడి, అలానే రుచికి సరిపడినంత సాల్ట్ను యాడ్ చేసి మంచిగా బెల్లం కరిగేంత వరకు మిక్స్ చేసుకుంటే షడ్రుచులు కలిగిన ఉగాది పచ్చడి తయారైపోతుంది. ఉగాది పచ్చడి నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, ఉగాది పండగకు ఇలా చక్కగా ఉగాది పచ్చడి చేసుకోండి. ముందుగా ఉగాది పండుగ శుభాకాంక్షలు.